నేను వెనకాడను అనేటువంటి చెప్తున్నా. మీరు పొద్దున్న లేస్తే మీ అందరితో కలిసి తిరిగిన వాడిని. ఈరోజు బరువు బాధ్యతలు ఎక్కువైనాయి, ఎక్కువైనాయా లేదా? సో రాష్ట్రంలో ఉండే పరిస్థితి మన అప్పుల సంసారం చేతికి వచ్చింది. అప్పుల సంసారం చేతికొస్తే నడిపేది ఎంత కష్టమో మీకు తెలుసు, అవునా కదా? తండ్రి అప్పులు చేసిపోతే ఏం చేయాలా? అది మనం నడపాలంటే ఏం చేయాలా? ఆ గొంచుకాంతే పోవాలా, ఈ ఇంకో షావుకారు పోవాలా, లెక్క తేవాలా, చేతిలో పెట్టుబడి పెట్టాలా, చేయాలా. మీ పరిస్థితి అది. మరి నా పరిస్థితి ఆ బ్యాంకుల దగ్గర పోవాలా, ఢిల్లీకి పోవాలా, ఆడ ఈడ సర్దుబాటు చేయాలా. మన ఊర్లో రాష్ట్రం మొత్తం మీద కూడా రోడ్లు వేయాలా, కరెంటు తేవాలా, నీళ్లు తేవాలా, ప్రాజెక్టులు తేవాలా, అన్ని చేయాలా. ఇవన్నింటికి లెక్క సర్దుబాటు చేయకపోతే నా పక్క చూస్తారు. యా మంత్రిత్వ శాఖ అయినా కానీ ఆర్థిక శాఖ పక్కే చూసేది, లెక్కే లేదు నువ్వు అనేటువంటిది. కాబట్టి ఓ పక్క నిష్ఠూరాలు తప్పవు, రెండో పక్కన ఎక్కువ పని చేయక తప్పదు. కానీ ఇంత కష్టం ఉన్నా సరే ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన నేతృత్వంలో ఎలక్షన్ లో ఏ మాట అయితే చెప్పినామో, తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినాం. ఇచ్చినామా లేదా? అందరికి ఇచ్చినామా లేదా? ఎంత అప్పుల సంసారమైనా మాట నిలబెట్టాం. రైతుకి అన్నదాత సుఖీభవ పేరుతో ఇస్తామన్నా మొదటి విడత ఇచ్చినామా లేదా? ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, బస్సు ఉచితంగా ప్రారంభించినాం, 4000 రూపాయలు పెన్షన్ ని ఇచ్చినాం. ఇవన్నీ పనులు చేసుకుంటూ వచ్చి ఉరవకొండలో హంద్రీనీవా కాలువని వెడల్పు చేసినాము. ఓ పక్క మీరంటే తంపుగడ్డలో ఉన్నారు, మిగిలిన ఊర్లకు కూడా నీళ్లు కావాలి కదా, వాళ్ళకి నీళ్లు తెచ్చినాం. ఈ రోజున ఇంకా చేయాల్సింది ఎంతో ఉంది. జీబీసీ కెనాల్ కి 5 ఏళ్ల కిందట మనమేనా సిమెంట్ లైనింగ్ చేపించింది? చూసినారు కదా కాలువ పనులు ఎట్లా జరిగాయి. 5 ఏళ్ళు పోయిన 5 ఏళ్లలో ఒక గంప మన్ను ఎత్తేసినారా? తిరిగి చూసినారా మన పక్క? హెచ్ఎల్సి మూత పడితే మనకు నీళ్లు ఇడిపించినారా? హంద్రీనీవా నుంచి ఇడిపించినారా? మళ్ళీ అంతకు ముందు సారి ఇడిపించినావా లేదా? నేను ఎప్పుడూ చెప్పినా రైతులకి మీ చేనుల్లో మీరు నిలబడండి, కాలువ మీద మీ పయ్యావుల కేశవ్ నిలబడతాడు. నిలబడి పనులు చేపించి మీ పంట పొలాలు కాపాడుతాం. ఎందుకు అనంటే మీరు ఎంత కష్టాలు పడతారో నాకు తెలుసు. లక్షల లక్షలు అప్పు చేసి పెడుతున్నారు, గుంతలు ఇచ్చి మరీ భూములు కొంటున్నారు. ఏంటంటే ఈ ఏడన్నా మిరప సరిగ్గా వస్తే పోయిన కష్టాలన్నీ పోతాయని, అవునా కాదా? 2 ఏళ్ల నుంచి పంట చేతికి వస్తుంది, రేట్లు రావడం లేదు. ఈ ఏడన్నా సరిగ్గా రేట్ వస్తే బ్యాడిగో లేకపోతే సింజెంటానో ఈ రేట్లు సరిగ్గా అమ్మితే మనం బయటపడతాం, అవునా కదా? మంచి వానలు వచ్చినాయి, రేట్ వచ్చేది ఒకటి కోరుకోవాలి భగవంతుని. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏమి చేయాలనే అవకాశం ఉంటే కూడా అవన్నీ చేస్తామనేటువంటి తెలియజేసుకుంటూ, ఉరవకొండ నియోజకవర్గంలో ఈరోజు తాగునీళ్లు చాలా ఇబ్బంది అయింది. ఉరవకొండ టౌన్ కి 20 రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తుండ్రి పోయిన గవర్నమెంట్ లో.
సంవత్సరం లోపల కష్టపడినాం. ఈ రోజు పోయినారా ఉరవకొండకు మీరు? రోజు ఇడిచి రోజు నీళ్లు ఇస్తున్నాం. అది పని చేసేవాడు, పని చేయని అసమర్థుడు ఉంటే తేడా ఏంది అని అంటే, పని చేసేవాడు ఉంటే 6 నెలల్లో చేస్తారు. 5 ఏళ్లలో వాళ్ళు కుళాయికి నీళ్లు లేకపోతే ఉరవకొండ టౌన్ కి ఈరోజు 30-40 వేల మంది ఉండేటువంటి టౌన్ కి ఈరోజు నీళ్లు ఎట్లా ఇస్తున్నాం మనం అంటే, రోజు ఇడిచి రోజు నీళ్లు ఇస్తున్నాం. పాల్తూరుకి ఆవలకి నీళ్లు ఇబ్బంది ఉందంటే పథకం స్టార్ట్ చేసినాం. ఇంకా కొన్ని కాలనీల్లో రావాలా, మీ ఎస్సీ కాలనీలో కూడా ఇంకా ప్రాబ్లం ఉంది, నీళ్లు రావాలా. ఇవన్నీ step by step improve చేసుకుంటూ పోతాం. ఫస్ట్ నీళ్లు రావాలా, తర్వాత రోడ్లు వేసుకోవాలా, మిగిలినవన్నీ పనులు చేసుకోవాలనేటువంటి దాంట్లో ఉన్నా. ఎక్కడున్నా కూడా మీ పయ్యావుల కేశవ్ మీకోసమే పనిచేస్తుంటాడు. విజయవాడలో ఉంది, ఢిల్లీలో ఉంది, ఉరవకొండ నియోజకవర్గంలో ప్రతి తల్లి, చెల్లి, ప్రతి అన్న తమ్ముడికి ఎట్లా ఉపయోగపడగలను, జీవితాల్లో ఎట్లా మార్పు తీసుకురాగలను అనేటువంటిదే నా లక్ష్యం. దానికోసమే పనిచేస్తా ఉంటాను అనేటువంటిది మీ అందరికీ కూడా తెలియజేస్తూ నమ్మకాన్ని ఇస్తున్నా మీకు. ఏమని ఎక్కడున్నా మీకోసం మొదటి కూలీగా పనిచేసేవాడు ఒకడు ఉన్నాడు అని గుర్తుపెట్టుకోండి. కిరీటాలు ఏం రాలేదు నాకు, మంత్రి వచ్చినాయంటే వచ్చినాయా? కిరీటాలు ఏడన్నా కనపడినాయా? మిమ్మల్ని మాట్లాడిచ్చే దాంట్లో మీకు ఏడన్నా తేడా కనపడిందా? 10 ఏళ్ళ కిందట ఎట్లున్నానో, 20 ఏళ్ళ కిందట ఎట్లున్నానో ఇప్పుడు అట్లే ఉన్నా. ఉరవకొండలో నాకేం కొమ్ములు రాలేదు, కిరీటాలు రాలేదు. ఎప్పుడు మీలో ఒకడినే, మీ వాడినే, మీకోసం పనిచేసేవాడినే అనేటువంటిది మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఒకటొకటి నిరంతరం మీకోసం పనిచేస్తూనే ఉంటానని తెలియజేసుకుంటూ మీ అందరి ఆదరాభిమానాలు ఇట్లానే కొనసాగాలని. జై హింద్, జై తెలుగుదేశం.